హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. అవును, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? వీడియోని లైక్ చేశారా? బెల్ ఐకాన్ క్లిక్ చేసుకున్నారా? ప్లీజ్ త్వరగా ఈ మూడు చేసేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు ఇలా చేయడం వల్ల నాకు చాలా బూస్టప్ వచ్చేసి ఇంకా వీడియోస్ ఎక్కువ చేయాలనిపిస్తుంది అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, గంట కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి, లైక్ కొట్టండి. చేశారా? Okay, done. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్తే కనుక, ఏంటి ఇంత హుషారుగా ఉన్నావు, రోజు ఇట్లా మాట్లాడవే అనుకుంటున్నారు కదా. సండే కదా, కొంచెం లేట్గా లేచి ఇప్పుడే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం టిఫిన్ చేసి వచ్చి వస్తున్నాను అనమాట రివ్యూ కోసమని. ఆఫీస్కి వెళ్తే మాత్రం ఆగమాగం ఉంటుంది అనమాట. ఇక సండే కాబట్టి కొంచెం నిమ్మలంగా వేసుకుందామని ఇట్లా కూర్చున్నా. సో ఈరోజు సాటర్డే ఎపిసోడ్ రివ్యూ అనమాట. సో సాటర్డే ఎపిసోడ్ రివ్యూ అంతా చాలా ఫన్నీగా అనిపించింది అండ్ చాలా బాగుంది కూడా. కొంచెం ఎమోషనల్, కొంచెం చిన్న చిన్న ఎమోషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఏంటి అంటే శివ అనే సినిమా మన నాగసారది రీ రిలీజ్ అవ్వబోతుందంట 14వ తారీఖు. సో నేను శివ సినిమా చూసిన, పాత ఓల్డ్ సినిమా అనమాట. మా ఇంటి దగ్గర ఎప్పుడో బ్లాక్ అండ్ వైట్ టీవీలో అప్పుడు చూసిన, మళ్ళీ చూడలేదనమాట. సో మళ్ళీ ఇప్పుడు శివ సినిమా వస్తుంది కాబట్టి ఎంతమంది శివ సినిమా చూడాలనుకుంటున్నారు, ఈ వీడియో లైక్ చేయండి ఫస్ట్. అండ్ అమల గారు శివ, అదే నాగార్జున సార్ ఎంత ముద్దుగా ఉన్నారంటే అర్రే వీళ్ళకి ఇంకా రోజు రోజుకి అందం పెరిగిపోతుందే అనిపిస్తుంది అనమాట. ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే నాకైతే చాలా మంచిగా అనిపించింది వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటే. క్యూట్ పేరు అనమాట. సో ఎపిసోడ్లోకి వెళ్తే కనుక శుక్రవారం ఎపిసోడ్ చూపించింటారు అనమాట. శుక్రవారం ఎపిసోడ్లో ఇంకా తనుజ, రీతు అండ్ కొంచెం మిస్ అయ్యాను నేను ఏదో, భరణి గారు, దివ్య వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. సో భరణి గారు దివ్య ఫస్ట్ వీళ్ళది ఏం విన్నా అంటే, నేను నైట్ అంతా ఏడ్చున్నా, పడుకున్నా, నేను నాకు నా దగ్గరకు వచ్చి ఎందుకు నన్ను సంజాయించలేదు, నా దగ్గరకు వచ్చి మాట్లాడలేదు, మీరు ఎందుకు నా దగ్గర రాలేదు, అదే డిమాండ్ చేయడం ఏంది దివ్య, నాకు అర్థం కాదు. ఆమె డిమాండ్ చేస్తే భరణి గారు ఎందుకు ఇలా వింటున్నారో అర్థమవుతలేదు నాకు. భరణి గారు ఏమంటాడు, నాకు ఈ హౌస్లో అందరికంటే ముఖ్యంగా నువ్వే ఇంపార్టెంట్ అంట. ఇంకా నయం ఇంట్లో వాళ్ళకంటే ముందే నువ్వే ఇంపార్టెంట్ అనలే. ఫ్రెండ్షిప్లో ఎవరికైనా సరే ఇంపార్టెన్స్ ఉంటాయి. ఫ్యామిలీకి ఇచ్చే ఇంపార్టెంట్ ఫ్యామిలీకి ఉంటుంది, ఫ్రెండ్స్కి ఇచ్చే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్కి ఉంటుంది. కానీ ఇక్కడ మరీ ఘోరం ఏంటంటే ముందు నాన్న నాన్న అని చెప్పేసి ఆ తనుజ వచ్చింది కదా, దివ్యకి ఎందుకు ఇంతలా కనెక్ట్ అయిపోయింది నా దివ్య చెప్పిందే ఎందుకు వింటున్నాడో అర్థమైతలేదు. అండ్ ఇంకొకటి ఏంది అంటే, ఆయన బయటకు పోయి లోపలికి వచ్చిన తర్వాత కూడా దివ్య వలన బయటకు పోయినా క్లారిటీగా తెలుసుకొని వచ్చి దివ్యతో కొన్ని రోజులు డిస్టెన్స్ మెయింటైన్ చేద్దాం అనుకున్నాడు. అనుకున్నాకలా కూడా దివ్య ఆయన వదులుతలేదనమాట. బయటకు పోయి కూడా నువ్వు నాతో మాట్లాడాలి, నాతో ఉండాలి, నాతో ఏంటి అంత డిమాండ్ అనిపించింది. కొంచెం నాకు దివ్యని చూస్తూ ఉంటే సైకోలా కొడుతుంది అనమాట. ఏమో నాకు అట్లయితే అట్లా అనిపిస్తుంది. సో ఇక వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇంకా తనుజ రీతి ఏంటంటే, నేనేమన్నా వాళ్ళిద్దరికి లొలిపెట్టినా, ఆమెతో మాట్లాడితే నేను కుళ్ళుకున్న నాదేం లేదు కదా, నేను నాన్న నాన్న అని అనగానే నా దగ్గరికి భరణి గారు రావడం ఆమెకి ఇష్టం లేదు. సో అందుకు బాగా ఫీల్ అయిపోతుంది. అంటే ఎట్లుందంటే ఇలా పంచాయతీ తండ్రి కూతురు ఓకే, అన్న చెల్లి not okay. ఎలా చెప్పను, మళ్ళీ ఇట్లా చెప్తే ఏమనుకుంటారు. ఒక అబ్బాయి కోసం ఇద్దరు అమ్మాయిలు కొట్లాడుకోవడం అనేది నాకు అస్సలు ఇష్టం ఉండదు, అసలు నచ్చదు. ఫస్ట్ అటువంటి వాళ్ళని చూస్తూ ఉంటే ఎందుకు ఫస్ట్ మనల్ని మనం ప్రేమించుకుందాం, మన గురించి మనం ఆలోచించుకుందాం. వేరేటోళ్ళ గురించి ఎంతసేపు ఆలోచిస్తాం, వేరేటోళ్ళని ఎందుకు ప్రేమించాలి? వేరేటోళ్ళని నువ్వు ఎంత ప్రేమించినా కానీ నిన్ను వాళ్ళు ప్రేమిస్తున్నారా లేదు కదా. అలాంటప్పుడు వేరేటోళ్ళ మీద అంత ఫీలింగ్స్, అంత ఎఫెక్ట్స్ అవన్నీ అవసరం లేదు. మన కడుపులో పుట్టిన పిల్లల మీద పెట్టుకుంటే చాలు ప్రేమ, మనల్ని కన్నాళ్ళ మీద పెట్టుకుంటే చాలు ప్రేమ, బయటల మీద అవసరం లేదు. ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలో అంతే ఇంపార్టెంట్ ఇవ్వాలి, ఎంతలా ఉండాలో అంతలా ఉండాలి. ఇప్పుడు దివ్యకి తన ఫ్యామిలీ ఉంది, తన అమ్మ నాన్న వీళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ ఈ హౌస్లో అంత కంటెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని నా ఒపీనియన్. అండ్ చెప్పాలి అంటే దివ్య తనుజ ఇద్దరిలో తనుజ నిజంగా తన లిమిట్స్లో తను ఉంటుంది, తన గేమ్ తను ఆడుతుంది, తనంతలో తను ఉంటుంది మ్యాక్సిమం. ఆయన హౌస్కి వచ్చినప్పటి నుంచి మళ్ళీ బయటకు పోయి ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మళ్ళీ అట్లనే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎవరైతే వచ్చిరో వాళ్ళు కూడా బాగా బాండింగ్స్ అన్నప్పటి నుంచి కూడా చాలా దూరంగా ఉంది. దివ్య మాత్రము అబ్బా నాకు అంత అసలు ఎంత విరక్తి వికారంగా ఉందన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇక నాకు సార్ ఎంట్రీ ఇస్తాడు సాంగ్ తోటి. ఇద్దరు అమలా గారు నాకు సార్ సాంగ్ తోటి ఎంట్రీ ఇస్తారు, చాలా బాగుంటుంది. నేను మిస్ అయిపోయినా ఈ మూమెంట్, కరెంట్ పోయింది మా ఇంట్లో అప్పుడు. సో అయిపోయిన తర్వాత హౌస్మేట్స్ అందరు ఎక్కడ పోయారు, లేరు. బిగ్ బాస్ అన్నాగానే హౌస్మేట్స్ ఎవరు కనబడరు అనమాట. కనబడకపోయేసరికల్లా ఏమైపోయారు అందరూ అని చూస్తూ ఉంటే సాంగ్తో ఎంట్రీ ఇస్తారనమాట. ఏంటి తనుజ కళ్యాణ్, అబ్బాబాబా ఎంత క్యూట్గా అనిపించిందో, మంచిగా అనిపించింది సాంగ్తో ఎంట్రీ ఇస్తే, సూపర్గా డ్యాన్స్ చేసిర్రు. అదేవిధంగా మన ఇమానుయల్ అండ్ దివ్య, నేనైతే మస్తు నవ్వుకున్నాను అనమాట. అసలు సెట్ కాలే ఇద్దరికి కాంబినేషన్, మరి ఎందుకు ఇద్దరు చేసిరో తెలియదు, సెట్ కాలే. అంటే ఇంకా హౌస్లో ఇంకెవరైనా అమ్మాయిలు ఉంటే కనుక ఇమానుయల్ వాళ్ళు చేసేవాళ్ళేమో, ఇంకెవరు లేకపోయేసరికి దివ్యదే చేయాల్సి వచ్చింది, అస్సలు సెట్ కాలేదు. సరే ఓకే, కామెడీగా అనిపించింది. దాని తర్వాత మన రీతు పవన్, అమ్మో వాళ్ళ లోకంలో వాళ్ళే డ్యాన్స్ ఇరగదీసారు అనమాట. ఏమన్నా రొమాంటిక్ డ్యాన్స్ అసలు, కళ్ళల్లో కనబడుతుంది ఇద్దరికి అక్కడ. సో వాళ్ళ డ్యాన్స్ అదనమాట. దాని తర్వాత నాకు ఈయన ముగ్గురిది ఒక ఎత్తు అయితే సంజన గారిది నిఖిల్ది ఇంకొక ఎత్తు అనమాట డ్యాన్స్. అబ్బా సూపర్ అనిపించింది, ఫుల్ కామెడీ అనిపించింది. సంజన గారి ఎక్స్ప్రెషన్స్ అయితే హైలైట్ అనిపించింది అనమాట డ్యాన్స్లో. మొత్తానికి నలుగురు డ్యాన్స్ ఇరగదీసారు అనమాట. సో నాకు సార్కి welcome చెప్పి దాని తర్వాత మళ్ళీ అందరు మిగతా వాళ్ళు ఎవరైతున్నారో బ్యాక్గ్రౌండ్లో బాయ్స్ అందరు కలిసి మళ్ళీ అందరు గ్రూప్ డ్యాన్స్ చేసేసరికి నాకు సార్కి welcome చెప్పారు, సూపర్ అని చెప్పేసి అయిపోయింది. ఇక అమలా మేడం తోటి మాట్లాడారు అందరూ, సినిమా గురించి డిస్కషన్ చేసారనమాట. శివ సినిమా రీ రిలీజ్ అవుతుంది, ఈ సినిమా మళ్ళీ రిలీజ్ చేయడానికి 8 నెలలు పట్టిందంట టైం వాళ్ళకి. రామ్ గోపాల్ వర్మ గారు తీసిరంట, నాకు కూడా తెలియదు అసలు, నేను కూడా షాక్ అసలు. అసలు రామ్ గోపాల్ వర్మ అయితే ఉన్నది ఉన్నట్టు మొహం మీదే చెప్పేశాడు అనమాట, ఆయన గురించి అందరికి తెలిసిందే. సో ఇంత మంచి సినిమా తీసిండా ఈ సార్ అనిపించింది నాకు నిజంగా. పెద్దగా ఎవరు ఏ సినిమా తీసిరో తెలియదు కదా, ఇప్పుడు వస్తున్న సినిమాలంటే కొంచెం క్లారిటీ ఉంది, సోషల్ మీడియా ఉంది కాబట్టి. అప్పట్లో అంత లేదు కదా. సరే ఓకే, సినిమాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. మంచి కంటెంట్ ఉన్న cinema, horror cinema, suspense thrilling cinema, మంచి లవ్ స్టోరీ సినిమా, మంచి ఫ్యామిలీ సినిమా, మంచి కామెడీ సినిమా అంటే చాలా ఇష్టం. సో ఇంకా వాళ్ళు అది అమలా గారు వచ్చిర్రు, మాట్లాడారు, చాలా బాగుంది. డిస్కషన్ కూడా చేసిర్రు అనమాట. ఇక నాకు సార్ వాళ్ళ అమలా మేడంతో మాట్లాడారు, అమలా మేడంతో అందరూ మాట్లాడారు, అందరు ఫుల్ హ్యాపీ అండ్ గేమ్ బాగా ఉంది అని చెప్పేసి అందరికీ ఆల్వేస్ చెప్పేసి తర్వాత రామ్ గోపాల్ వర్మని అయితే పిలిచారు అనమాట. సో ఆయన రావాలంటే ఈవిడ వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా రామ్ గోపాల్ వర్మ వచ్చేసి మీకు లవ్ స్టోరీ సినిమాలు అంటే ఎక్కువ ఇష్టమా, ఫైట్ల సినిమాలు ఎక్కువ ఇష్టమా అని చెప్పేసి మన డెమోని అడిగేసరికి నాకు ఫైట్లు అంటేనే ఇష్టం అని చెప్పేసి అన్నాడు అనమాట. నేను పుట్టక ముందు నుంచి కూడా నాకు ఫైట్లు అంటేనే ఇష్టం అని చెప్పేసి అన్నాడు. సో నవ్వుకున్నారు అందరూ. ఆ క్వశ్చన్ అడిగేసరికి మన నాగు సార్ ఏం క్వశ్చన్ అడుగుతున్నారా బాబా అంటే ఆయన ఇంకా అక్కడ ఏ ఆన్సర్ చెప్తున్నా అని చెప్పేసి కొంచెం అయిపోయింది అనమాట అట్లా. సో ఆయనతో కూడా బాగానే మాట్లాడారు అందరు. కానీ అక్కడ నాగు సార్ ఏం చెప్పిందంటే అందరు క్వశ్చన్స్ అడగండి, మీకున్న డౌట్స్ అడగండి సినిమా గురించి అన్నప్పుడు ఎవరు సరిగా క్వశ్చన్స్ అడిగినట్టు అనిపించలేదు. అండ్ తనుజ పాపం చాలా డల్గా ఉంది. సో ఇదంతా అయిపోయినాక రామ్ గోపాల్ వర్మ సార్ కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా హౌస్ మేట్స్ తోటి అయితే ఎవరు ఎలా గేమ్ ఆడుతున్నారు ఏంటి అని చెప్పేసి మీరు రేటింగ్ ఇవ్వండి అన్నప్పుడు అక్కడ ఉన్న ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో ఆడియన్స్ అందరూ రేటింగ్స్ ఇస్తారనమాట. ఆ రేటింగ్స్లో మాత్రం ఎవరెవరు ఉన్నారో నేను చెప్తాను, ఒక్క నిమిషం. సుమన్కి అయితే 100% ఉంటుంది అనమాట. సంజన గారికి 57% ఫ్లాప్, హిట్ అయితే సుమన్కి 100%, ఇమ్ముకి 95, Sai Srinivas flop 76% Nikhil. ఏంటి తప్పు రాసుకున్నానా, ఒక్క నిమిషం చెప్తాను. 100% సుమన్ అన్న హిట్ అనమాట. సో సంజన గారికి 57% ఫ్లాప్, ఇమ్ముకేమో 95% హిట్ అనమాట. సో శ్రీనివాస్కేమో 76% ఫ్లాప్, నిఖిల్కేమో 55% ఫ్లాప్, గౌరవ్కి 69% హిట్, డెమోన్కి 72% హిట్, దివ్యకేమో 73% ఫ్లాప్, ఎందుకంటే తనుజతో నిలబెట్టుకుంది కదా అయ్యే ఉంటుందిలే. రీతుకేమో 78% హిట్, రాముకి 59% హిట్, అండ్ కళ్యాణ్కి ఏమో 78% హిట్, తనూజాకి 93% హిట్, బర్నీకి ఏమో 65% ఫ్లాప్ అని అయితే ఇంకా ఆడియన్స్ అయితే చెప్పారు అనమాట. సో అక్కడ నాకు టాప్ 6 ఎవరు అనిపించారు చెప్పాలా, చెప్పకుండా చెప్పినట్టు అనిపించింది అనమాట. సుమనన్న, డెమోన్ పవన్, తనూజ అండ్ రీతు, కళ్యాణ్, ఇంకెవరున్నారు, ఇమ్ము. సో సుమనన్న, తనూజ, కళ్యాణ్, రీతు, డెమోన్, ఇమ్ము, వీళ్ళు టాప్ 6 అని నేనైతే అనుకుంటున్నా. అక్కడ ఆడియన్స్ కూడా చెప్పకనే చెప్పినట్టుగా అనిపించింది అనమాట. సో ఈ టాప్ 6 ఆల్రెడీ డిసైడ్ అయిపోయినట్టున్నారు అని నేను అనుకుంటున్నా. మరి మీకు ఎంతమందికి అలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకా తర్వాత హౌస్లోకి వెళ్ళిన తర్వాత నాకు సార్ ఏం చెప్పారంటే ఇంకా వాళ్ళకి అందరికీ చూపించారు అనమాట రిజల్ట్. చూపించిన తర్వాత ఇంకా సుమనన్న లేపి నీకు హిట్ అన్నారు కాబట్టి నీకు డైరెక్ట్గా కంటెండర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ కంటెండర్ అయ్యే అవకాశం నీకు రావాలి అంటే నువ్వు ఫ్యామిలీ వీక్ని భరణికి వచ్చే ఫ్యామిలీ వీక్ని సాక్రిఫైస్ చేస్తే నీకు ఈ కంటెండర్ అయ్యే అవకాశం వస్తుంది అంటే ఆయన ఏం చెప్తాడు, లేదు సార్ నేను గేమ్ ఆడే కంటెండర్ అవుతాను, ఫ్యామిలీ వీక్ అనేది నేను సాక్రిఫైస్ చేయమని చెప్పను అని చెప్పేసి అంటాడు అనమాట సుమన్ అన్న. సో అక్కడ అందరు క్లాప్స్ కొట్టి సూపర్ అనిపిస్తుంది. ఇంకా దాని తర్వాత తనుజ లేసి వెళ్ళి అక్కడ పిలుస్తాడు అనమాట. ఇక్కడ యాక్టివిటీ రూమ్కి పిలుస్తాడు, గార్డెన్ ఏరియాకి పిలిచినప్పుడు నీకు మీ ఫ్యామిలీ నుంచి మీ సిస్టర్ నుంచి వాయిస్ మెసేజ్ ఉంది, సో ఆ వాయిస్ మెసేజ్ నువ్వు వినాలి అనుకుంటే కనుక కళ్యాణ్కి నామినేషన్స్ అయితే ఉండాలి అని చెప్పేసి అంటే వద్దు అని చెప్తారు తనుజ. అరే ఎంత బంగారం రా అనిపించింది నాకు. లేదు సార్ నేను వినను అని చెప్పేసి అంటది అనమాట. సో తన అక్కడ వెళ్ళిపోయిన ఏడ్చుకుంటూ వెళ్ళిపోతే దాని తర్వాత కళ్యాణ్ పిలుస్తాడు. కళ్యాణ్ పిలిచిన తర్వాత కళ్యాణ్ గురించి నాకు సార్ అడుగుతాడు అనమాట. నువ్వు అంటే విష్ లిస్ట్లో వీళ్ళు రాస్తారనమాట మాకు ఏమేమి కావాలి అని చెప్పేసి. సో రాసినప్పుడు ఇక్కడ ఎవరు కళ్యాణ్కి ఫుడ్ చికెన్ మటన్ తినాలని ఉంది అని చెప్పేసి రాసినప్పుడు నువ్వు అది తినాలి అనుకుంటే కనుక నిఖిల్ నామినేషన్లో ఉండాలి అన్నప్పుడు ఆయన ఒప్పుకోడు. నామినేషన్లో వద్దు నేను తినకపోయినా పర్లేదు అని చెప్పేసి అంటాడనమాట కళ్యాణ్. సూపర్ అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇదే కళ్యాణ్ తనుజ గురించి నామినేషన్లో ఉంటాను ఒప్పుకున్నాడు. ఎలా అంటే తనుజకి ఇంటి నుంచి ఏదో ఒక మెసేజ్ వచ్చింది, అది ఏదైనా అయ్యి ఉండొచ్చు, చిన్న మెసేజ్. సో అది ఆమెకు రావాలి అంటే కనుక నువ్వు నామినేషన్లో ఉండాలి. వాయిస్ మెసేజ్ గురించి అయితే సారీ అండి ఇంట్లో కొంచెం డిస్టర్బెన్స్. వాయిస్ మెసేజ్ వల్ల తనుజకి ఇంటి నుంచి వస్తుంది అనుకుంటే కనుక నేను నామినేషన్ ఉంటాను ఒప్పేసుకున్నాడు. అరే ఏంట్రా బాబు తనుజ గురించి ఎంతలా త్యాగాలు చేయనికి పోతావా అనిపించింది నాకు. కానీ సూపర్ గుడ్ అనిపించింది, క్యూట్ ఫ్రెండ్షిప్ అని కూడా అనిపించింది. ఒప్పుకుంటాడు. ఇంకా తర్వాత తనుజ పిలుస్తాడు అనమాట నాగు సారు. ఒప్పుకున్నాడు జరిగిందని చెప్పినాక కూడా తనుజ ఏం చెప్తుంది, లేదు సార్ వద్దు సార్ నామినేషన్ నా ప్రెషర్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, వద్దు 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 అని చెప్పినా కానీ నేను ఒప్పుకున్నారా నువ్వు విను వాయిస్ మెసేజ్ అని చెప్పి నా కళ్యాణ్ చెప్తాడు. అయినా కానీ వినదు, ఒప్పుకోదు. ఇద్దరు నామినేషన్లో లేరు, ఈమె వాయిస్ మెసేజ్ కూడా వినదు అనమాట. ఏడుస్తుంది బాగా, పాపం అనిపించింది. తర్వాత ఇమ్ము ఏంటంటే వాళ్ళ లవర్ నుంచి మెసేజ్ వచ్చిందనమాట. ఆ లవర్ నుంచి మెసేజ్ వినాలి అనుకుంటే కనుక హౌస్లో గౌరవ్కున్న పవర్ అనేది పోతుంది అని చెప్పేసి నాకు సార్ చెప్తాడు. అయితే నాకు ఇక్కడ ఏంటంటే అనిపించింది, ఇప్పుడు ఆయన పర్మిషన్ లేకుండా ఆయనకు అడగకుండా ఈయన అంత selfish ఆయన పవర్ వాడుకోవడం అనేది నాకు నచ్చలేదు. ఇప్పుడు వాయిస్ మెసేజ్ వినాలి అనుకున్నప్పుడు అంత ఎందుకు అవసరం లేదనిపించింది నాకు. కానీ విన్న తర్వాత ఆవిడ మాట్లాడిన మాటలు నిజంగా అక్కడ నాకు సార్ కూడా ఎమోషనల్ అయిపోయారు. ఇమ్మల్ని ఏడుస్తా ఉన్నాడు, నాకు కూడా సూపర్ అనిపించింది, మంచిగా అనిపించింది. కాకపోతే గౌరవ్ పర్మిషన్ లేకుండా మాత్రం వాడుకోవడం అనేది తప్పు. ఆ పవరాస్త్ర గురించి ఆయనకు క్లారిటీ లేదు, అది ఆయన గేమ్ ఆయనకు సంబంధించింది. ఇప్పుడు ఆయనకి గేమ్ పరంగా ఆయనకి ఏదైనా డౌట్ ఉంటే కనుక బిగ్ బాస్ని అడగనీకి ఆయనకు ఉంది అది. అది ఆయనకు సంబంధించింది. ఆయనకు అర్థమైందా? అర్థం కాలేదా? తర్వాత ఆయనకు బిగ్ బాసే పిలిచి చెప్తాడా ఏందనేది తనకు సంబంధించింది. కానీ ఈయన పర్మిషన్ లేకుండా అది వాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. సో, వాడేసుకున్నాడు, విన్నాడు. ఇంకా దాని తర్వాత రీతు అండ్ పవన్. రీతు పవన్ వచ్చేసి ఫస్ట్ రీతు వస్తుంది. రీతు వచ్చి వాళ్ళ డాడీ షర్ట్ అయితే అక్కడ ఉంటుంది అనమాట. షర్ట్ రావాలి అంటే కనుక సంజన గారి శారీస్ అన్నీ హౌస్లోకి యాక్టివిటీ రూమ్లోకి పంపించేసేయాలి. ఇంకా శారీస్ అనేది ఆమె కట్టుకోకూడదు అని చెప్పేసి నాకు సార్ చెప్తాడు. సో నేను సంజన గారి గురించి ఇప్పుడు నేను అది సాక్రిఫైస్ చేయలేను సార్, నాకు షర్ట్ కావాలి, మా డాడీ షర్ట్. సో ఇంకా నేను ఆమె గురించి ఆల్రెడీ జుట్టు కట్ చేసుకున్నా అని చెప్పేసి ఇంకా తను తీసుకుంటే నాకు ఇది కరెక్ట్ అనిపించింది, న్యాయంగానే అనిపించింది. ఇంకా దాని తర్వాత రీతు అంటే నాకు మా డాడీ ఫోటో కావాలి సార్, మా డాడీ ఫోటో అయినా ఏదైనా కావాలని చెప్పేసి బాగా ఏడుస్తుంది అనమాట. నా రీతుకి వాళ్ళ ఫాదర్ లేడనమాట. సో అందుకని చెప్పేసి అలా అడుగుతుంది. I mean అలా అడుగుతుంది అనమాట, ఏడుస్తుంది. ఇంకా దాని తర్వాత డెమోన్ పవన్ వస్తాడు. డెమోన్ పవన్ వచ్చి ఏం చేశాడంటే, నీకు మీ ఫ్యామిలీ ఫోటో కావాలన్నా, లేదు అంటే కనుక రీతు ఫోటో, అంటే రీతుకి వాళ్ళ డాడీ ఫోటో కావాలని చెప్పేసి ఏడిచింది. రీతు కోసం సాక్రిఫైస్ చేస్తావు అంటే కనుక నేను కళ్ళు మూసుకుంటే నా ఫ్యామిలీ నా కళ్ళలో కనబడుతుంది. సో రీతుకి వాళ్ళ డాడీతో ఉన్న ఫోటో ఇద్దాం అనుకుంటున్నాను, నేను ఆల్రెడీ మాట ఇచ్చాను అని చెప్పేసి డెమోన్ అంటాడు అనమాట. తీసుకెళ్ళి రీతుకి ఇస్తాడు. సో ఇంకా నాగ్ సార్ అయితే రివీల్ చేస్తాడు అనమాట, ఎవరెవరు ఏమేమి సాక్రిఫైస్లు అయినా ఏంది కథ అని చెప్పేసి. రివీల్ చేసినప్పుడు ఇది బ్రో ఏంటి బ్రో పవర్ బ్రో నువ్వు అట్లట్లా చేస్తావు బ్రో, గౌరవ్ ఇమానుయల్ తోటి ఎందుకు బ్రో అట్లట్లా చేసినావు, నన్ను అడగాలి కదా బ్రో, అది బ్రో అది బ్రో అంటే ఇక అది చాలా ఫీల్ అయిపోతాడు, చాలా బాధపడతాడు. లేదు సార్ చెప్పాలి కదా సార్ పవర్ సార్ అని చెప్పేసి అంటే ఇక నవ్వుతూ ఉంటారు అనమాట అందరూ. ఇంకా సంజన గారు శారీస్ ఇచ్చేసిన మన సంగతి నో ఓకే ఓకే అని సంజన గారు కూడా ఓకే చెప్తారు. ఇదంతా అయిపోయిన తర్వాత అంటే ఈ డిస్కషన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ అయిపోతుంది అనమాట. దాని తర్వాత నాగు సార్ అయితే మళ్ళీ రాము మాట్లాడుకుందామా అని చెప్పేసి రాముని లేచి నించోబెడతాడు అనమాట. పాపం రాము చాలా డల్ అయిపోయిండు, చాలా అంటే చాలా లోగా ఫీల్ అవుతున్నాడు అనమాట. హౌస్లో అందరు తనతో చాలా బాగా మాట్లాడుతున్నప్పటికీ కూడాను ఇంకా రాము అయితే ఇంటి దిక్కు బెంగ బాగా పెట్టుకున్నాడు అనమాట. ఇంట్లో వాళ్ళు బాగా గుర్తొస్తున్నారంట రాముకి. సో ఇంకా రాము వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పేసి సెల్ఫ్ ఎలిమినేట్ అయితే అయిపోయిండు. నిజంగా నాకు చాలా బాధ అనిపించిందండి. ఈ రోజు ఎపిసోడ్ అంతా ఫన్ అయిపోయింది కదా, ఇదంతా ఒక ఎత్తు అయితే రాము ఎలిమినేట్ అని మాత్రం నిజంగా చాలా అయితే నాకు అసలు ఏంటి ఇలా ఎందుకు వెళ్ళిపోయిండు, ఈయనకి ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నారు కదా జనాలు కూడా, జనాలు సపోర్ట్ చేయకపోతే వెళ్ళిపోతున్నాడు అంటే ఇంకా అనాలి కానీ జనాలు సపోర్ట్ చేసినా కూడా ఎందుకు వెళ్ళిపోతున్నాడు, ఉండాలి కదా, జనాలు ఓట్లేసి హౌస్లో ఉంచుతున్నారు కదా, ఆయన ఒక్క సాంగ్ 'రాను బొంబాయికి రాను' అనే సాంగ్ ఎంత హిట్ అయిందంటే అసలు నిజంగా ప్రతి ఒక్కరు ఆ సాంగ్‌తో తన లైఫ్ టర్న్ అయిపోయింది నిజంగా. ఆ ఒక్క సాంగ్‌తోనే అందరికి తెలిసిపోయిండు. బిగ్ బాస్ హౌస్ దాకా వచ్చిండు. ఇంకా వాళ్ళ అమ్మ గుర్తుకొస్తుందంట. చిన్న చిన్న 5, 6, 7 మంది పిల్లలు ఉంటారంట. ఆ పిల్లలు గుర్తుకొస్తున్నారంట. 2 డాగ్స్ ఉంటాయంట. సో, ఇక కళ్ళు తెరిచిన వాళ్ళ అమ్మ వచ్చినట్టు, కళ్ళు మూచుకున్న వాళ్ళ అమ్మ ఉన్నట్టు, అట్లా వాళ్ళ అమ్మ, వాళ్ళ ఫ్యామిలీ అందరూ గుర్తుకొస్తున్నారంట. అందుకే నామినేషన్ మీరు గమనించారో లేదో, నామినేషన్ కూడా సెల్ఫ్ నామినేట్ అయ్యిండు. ఆయనంత ఆయన కావాలనే నామినేషన్‌లోకి వచ్చిండు. కావాలనే కంటెండర్ అవ్వలేకపోయిండు. ప్రతిదాన్ని కావాలనే గివ్ అప్ ఇస్తా ఉన్నాడు. ఆయన ఎంతలా అంటే అంతలా బాగా ఇంటి దగ్గర బెంగ పెట్టుకున్నాడనమాట. సో, ఇంకా ఇంటి దగ్గర బెంగ పెట్టుకున్నాక ఇక భయపడుతున్నాడు అక్కడ కూడా నాగ సార్ తోటి. సార్ భయంగా ఉంది సార్ మాట్లాడాలంటే. మాట్లాడలేం కానీ పాట పాడతాడు చూడు, మా యాదే ఆ పాట చెప్తా ఆగండి రాసుకున్నా. ఏం పాట రాసుకున్నా అంటే, తిన్నా తీరం బడుతలే, కూర్చున్నా తీరం బడతలే, ఏడున్నా తీరం బడతలే, ఎవరున్నా తీరం బడతలే, బాధవుతుందే నీ ఆదిలో మనసంతా, మస్తు బారువవుతుందే అమ్మ యాదిలో మనసంతా. అంటే తిన్నా కానీ పైకి పడతలేదనమాట. కూర్చున్న మనశ్శాంతి ఉండట్లేదు. ఏడున్నా కానీ ఎవరున్నా కానీ అసలు మైండ్ ఇక్కడ ఉండట్లేదనమాట. ఎట్లా బాధ అవుతుందంటే అమ్మ గుర్తుకొస్తున్న కొద్దీ మనసంతా మస్తు బాధ అవుతుందనమాట. అందుకే ఆయనకి హౌస్లో ఉండబుద్ధి అవుతలేదనమాట. ఇక ఆ పాట పాడేసరికల్లా అందరూ ఒక్కసారిగా కళ్ళలకి నీళ్ళు వచ్చేసినాయి. నాకైతే నిజంగా ఏడుపు వచ్చేసింది. భరణి గారు కూడా ఏడుస్తూ ఉన్నారనమాట. మస్తు బాధ అనిపించింది నిజంగా పాట విన్న తర్వాత. ఇక ఒంటరిగా బాగా ఎక్కువ ఫీల్ అవుతున్నట్టుగా అనిపించింది. ఇక నాగ సార్ కూడా ఇంకా ఏం చెప్పలేక, సరే రాము నువ్వు ఉండాలనుకుంటూనే ఉండు, బలవంతం ఏం లేదు, వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపో, నీ ఇష్టం, నువ్వు ఆలోచించుకొని 10 సెకండ్స్ టైం ఇచ్చినా కానీ, నా ఇంకా 10 కాదు 20 కాదు 2 నిమిషాలు టైం ఇచ్చినా, 8 నిమిషాలు టైం ఇచ్చినా తను వెళ్ళిపోనికే డిసైడ్ అయిపోయిండు. ఇంకా హౌస్ నుంచి అయితే వెళ్ళిపోయిండనమాట. అందరు మస్తు భయపడతారు. హ్యాపీగా వెళ్ళిపోతున్నాడు చూడు. హౌస్లో ఉన్నంతసేపు భయపడుతూ, బాధపడుతూ, టెన్షన్ పడుతున్న రాము రాథోడ్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా రిలాక్స్గా అయిపోయిండు. అసలు నిజంగా ఏదైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, మనం బలవంతంగా ఏది ఎవరితో ఏమి చేయించలేమన్నమాట. వాళ్ళకి నచ్చితేనే ఏ పనైనా సరే చేస్తారు, ముందుకెళ్తారు. మనం బలవంతంగా హౌస్లో ఉంచుతామని ఎంత చూసినా కానీ రాము ఉండలేకపోయిండనమాట. సో ఇంకా హౌస్ నుంచి బయటకు వచ్చేసిండు. ఇక నాగ సార్ అయితే ఆడియన్స్కి, హౌస్ మేట్స్కి అందరికీ నువ్వు చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావు అన్నప్పుడు అందరు నన్ను క్షమించండి, ఆడియన్స్ నాకు ఓట్లు వేసిన వాళ్ళు అందరూ నన్ను క్షమించండి సో అని చెప్పేసి అందరిని క్షమాపణ అడిగి హౌస్ మేట్స్కి అందరికీ మంచిగా ఆడండి గేమ్ అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతారనమాట. సో నిజంగా రాము హౌస్లో నుంచి బయటికి రావడం బెస్ట్ అనిపించింది. ఎందుకంటే చాలా బాధపడుతున్నాడు, చాలా ఫీల్ అయిపోయిండు. ఇంటి దిక్కు బెంగ ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంటి దిక్కు బెంగ పెట్టుకున్న రాము ఇంటి నుంచి బయటికి వెళ్ళడం బెస్ట్ అని నా ఒక్క ఒపీనియన్. మరి మీకు ఎంతమందికి నచ్చింది అనేది కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరకు నన్ను నడిపిస్తున్న మీ అందరికీ ఎంతో రుణపడి ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. ఇదే నా రివ్యూ, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టాటా. అన్నం తిని మళ్ళీ వస్తా.